హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం పూర్ణం బూరెలు చేయబోతున్నామండి. చాలా సులువుగా ఈజీగా చేసుకునేలాగా చూపిపోతున్నాను. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం గోధుమ పిండితో హెల్తీగా చేసుకోబోతున్నాము. చాలామంది దీన్ని మైదా పిండితో కూడా చేస్తారండి, బియ్య పిండితో కూడా చేస్తారు. నేను ఆల్రెడీ బియ్య పిండితో చేసి చూపించున్నాను, మన ఛానల్లో ఉంది, చూడనోళ్ళు ఎవరైనా వెళ్ళి చూడండి. ఇలా గోధుమ పిండితో చేసుకున్నామంటే హెల్తీగా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పూర్ణం బూరెలు కూడా. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను దీనికోసము ఒక కప్పు నిండా పప్పు ఒక గంట ముందే నానబెట్టినానండి. కప్పు కూడా చూపిస్తా ఉన్నాను చూడండి. ఈ కప్పు నిండా గంట ముందే నానబెట్టినాను. ఇప్పుడు ఈ పప్పుని 1-2 సార్లు శుభ్రంగా కడుక్కునేసి నీళ్ళన్నీ వంపేసుకునేసి కుక్కర్లో వేసుకునేద్దాము. పప్పు కూడా చూసారు కదా, ఇలా నానాలండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకునేసి ఇలా మొత్తం కుక్కర్లో వేసుకునేసి మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1.75 కప్పు నీళ్లు వేసుకునేద్దాము. ఇలా నీళ్లు కొలిసి వేసేదానివల్ల మనకి పైనంతా ఈ నీళ్లు చిమ్మకుండా ఉంటాయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 4 విజిల్లు వస్తే సరిపోతుంది. 4 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తా ఉన్నాను చూడండి. పప్పు కూడా మనకి చాలా బాగా ఉడికిపోయింది. ఇలా ఉడకాలండి. మనం తీసుకున్న కుక్కర్ని బట్టి విజిల్ని పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు పెద్ద కుక్కర్ అయితే 1-2 విజిల్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పునంతా ఒక స్టెయినర్లో వేసి ఇలా వడపోసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకునేస్తే సరిపోతుంది. నీళ్ళన్నీ బాగా వంపేసుకోవాలండి. నీళ్ళన్నీ వంపేసుకునేసి ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనము ఒక 3/4 కప్పు బెల్లం తీసుకునేస్తే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు కప్పు ఫుల్గా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి, చాలా నున్నగా చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకునేసి నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. ఇలా మొత్తం పప్పు అంతా వేసుకున్న తర్వాత ఈ పప్పుని గరిటెతో దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలండి. మంట అనేది సిమ్లో పెట్టుకునేసి కలుపుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. పిండి దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. మనకి ఇది ఉడ్డగా రావాలి, పెనానికి అతుక్కోకుండా ఇలా ముద్దగా రావాలండి. మనం ఇప్పుడు కొంచెం పిండి కూడా చేతితో పట్టి చూద్దాము, మనకి ఇది ఉంటకు వస్తుందా లేదా అని. ఇలా కొద్దిగా చేతికి తీసుకొని చూసినామంటే ముద్దగా వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకునేద్దాము. ఇలా ప్లేట్లో వేసుకునేసి ఇది చల్లారేంత వరకు కొద్దిగా చల్లారాలండి, పక్కన పెట్టుకునేద్దాము. మరీ ఎక్కువ కాదు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. అలానే ఒక చిటికెడు ఉప్పు, అలానే ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకునేసి దీన్ని ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలండి. మనకి ఎక్కడ గడ్డలు అనేది లేకుండా ఇది పేస్ట్ లాగా అవ్వాలి.
ఇలా చిక్కగా అయిపోతుంది మనం కలుపుతూనే ఉన్నామంటే. చూసారు కదా, ఇలా స్పూన్తో కూడా చూపిస్తాను చూడండి, ఇలా రావాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు నిండా గోధుమ పిండి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండి, అలానే ఒక 4 స్పూన్లు బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి వేసే దానివల్ల పైన క్రిస్పీగా ఉంటుంది. అన్నీ ఇదే కప్పు కొలతలతో తీసుకునేస్తే చాలా బాగా వస్తాయండి, పక్కా కొలతలతో. ఇప్పుడు స్పూన్తో ఇట్లా బాగా కలుపుకున్నాం కదా, స్పూన్ తీసి పక్కన పెట్టుకునేసి మొత్తం చేత్తో కలుపుకునేద్దాము. ఇలా చేత్తో మొత్తం కలుపుకునేసి ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనకి ఇడ్లీ పిండిలాగా రావాలండి. మరీ అంత పలచగా కాకుండా చిక్కగా కాకుండా ఇడ్లీ పిండిలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూను చక్కెర వేసుకునేద్దాము. నేను అప్పుడే వేయడం మర్చిపోయినానండి, చక్కెర అనేది పిండి వేసేప్పుడే వేయాల్సింది, మర్చిపోయినాను. అందుకే ఇప్పుడు వేసేసి చక్కెరను కూడా బాగా కలుపుకునేసి ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చూసుకుంటూ పిండినంతా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేస్తే సరిపోతుంది మనకి పిండి అనేది. ఇప్పుడు మీకు నేను స్పూన్తో కూడా చూపిస్తాను చూడండి, పిండి అనేది ఇలా రావాలి మనకి, ఇంత చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకునేసి మనం పూర్ణం చల్లారుంటుంది కదా, ఈ పూర్ణాన్ని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండల్లాగా చేసుకోవచ్చు. నేనైతే ఒక నిమ్మకాయ సైజు అంతా ఉండలు చుట్టుకునేస్తూ ఉండానండి. మనకి నచ్చిన సైజులో చేసుకోవచ్చు కదా. మొత్తం పూర్ణాన్నంతా ఇలానే చేసుకునేద్దాము. మనకి ఇవి కరెక్ట్గా ఒక 13 ఉండలు వచ్చినాయండి మనం తీసుకున్న పప్పుకి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకునేసి పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి. ఇలా ఒకసారి బాగా కలుపుకునేసి ఇందులో ఒక్కొక్క పూర్ణం ఉండ వేసుకుంటూ నూనెలో వేసుకుండేదేను. అన్ని ఉండలు ఇలానే చేసుకోవాలండి, చాలా సులువుగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇందులో సరిపడంత ఆయిల్ వేసుకునేసి ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ఇలా స్పూన్తోనే వేసుకోవచ్చు. మనకి ఇది చేత్తో అయినా వేసుకోవచ్చు, స్పూన్తో అయినా వేసుకోవచ్చు అండి, ఎలా అయినా వేసుకోవచ్చు. ఎలా అయినా కూడా ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని ఎక్కడ క్రాక్ లేకుండా వేసుకున్న ఒక నిమిషం తర్వాత మనం ఇలా జర్లిగెంటుతో తిప్పుకోవాలండి. వేసిన వెంటనే తిప్పుకున్నామంటే పూర్ణం అనేది చీలిపోతుంది. ఒకటి రెండు అట్లా పోయినా కానీ మళ్ళీ మనం అది తీసి పూర్ణాన్ని తీసి వేరే పిండిలో వేసుకోవచ్చండి. మనం ఎంత బాగా చేసినా కానీ ఏదో ఒకటి చీలిపోతుంది కదా. అలాంటప్పుడు నేను చెప్పినట్టుగా చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. మిగతా పూర్ణాన్ని కూడా ఇదేలాగా వేసుకుందామండి. స్పూన్తోనే వేసుకునేసి అన్నీ ఒకేసారి చేసుకొని చూపిస్తాను నేను. ఇలా మనం ప్లేట్లో తీసుకున్నాం కదా, మిగతాటి కూడా ఇదేలాగా వేసుకునేసి అన్నీ మొత్తం ఇలానే తీసి వేసుకుందామండి. ఎంతో ఈజీగా రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి ఈ పూర్ణం బూరెలు అనేది. పండగలకి ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదండి ఈ పూర్ణం బూరెలు. పండగలప్పుడు మనకి పని ఎక్కువగా ఉంటుంది, ఇవి చేసుకోవాలంటే కూడా టైం పడుతుంది కదా. అలాంటప్పుడు ఇలా గోధుమ పిండితో ఈజీగా చేసుకోవచ్చు. మనం బియ్యం పిండితో చేసేది కొంచెం పెద్ద ప్రాసెస్ కాబట్టి అవి కొద్దిగా లేట్ అవుతాయి. ఇవైతే ఈజీగా అయిపోతుందండి.
పండగలప్పుడే కాకుండా స్వీట్ తినాలనుకున్నప్పుడు కూడా ఈజీగా 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఈ పూర్ణం బూరెలు చూసేదానికి కూడా ఎంత బాగుండాయో చూసారు కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో షేర్ చేయండి.